NARAYANA గారు చెప్పినటువంటి విషయాలతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ని వివిధ విభాగాలు నలభై రెండు బ్రాంచెస్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి జీవో ఇచ్చి వేగంగా కేంద్ర ప్రభుత్వం ఆ వైపున అడుగులు వేస్తుంది. కానీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అది అవుట్ సోర్సింగ్ ప్రయోజనాల కోసం చేసే పని తప్ప మేము దీన్ని ప్రభుత్వ పరంగానే కొనసాగిస్తామని ఒక మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్ సభ్యులు జిందాల్కి సంబంధించినటువంటి ప్రైవేట్ కంపెనీకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వమంటున్నారు తప్ప విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడటానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర సరైన రీతిలో ఒత్తిడి చేయకపోగా మోడీకి కేంద్రానికి భజన చేస్తున్న పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఇది చాలా దుర్మార్గం. విశాఖ స్టీలే కనుక ప్రైవేటు పరమైతే చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీకి కానీ పుట్టగతులు ఉన్న పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడుతుంది. దాన్ని పూర్తి స్థాయిలో కాపాడటానికి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమి చెప్పిందో పదకొండున్నర వేల కోట్లు ఇవ్వటము బాకీలే సరిపోయింది తప్ప దాన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థగా కొనసాగించడానికి అది చాలదు. అందుకని దాని మీద స్పష్టమైన వైఖరి ప్రజలకు చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. రెండో అంశం కీలకమైంది. మన రాష్ట్రంలో విస్తారమైనటువంటి సహజ వాయువు నిక్షేపాలు ఉన్నాయి. రిలయన్స్ వాడు తీసుకెళ్లి గుజరాత్లో రిఫైనరీస్ పెట్టి అక్కడి నుంచి దేశం అంతా అమ్ముకుంటున్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దానికి రాష్ట్ర స్థాయిలో ఒక కార్పొరేషన్ పెట్టాడు, కానీ ప్రాక్టీస్ రాలేదు. అలా పెట్టాడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని రిలయన్స్ వాళ్ళు చంపించారని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా చెప్పింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు నతానియల్ వాళ్ళ రిలయన్స్ ఒక కీలక అధికారికి రెండోసారి కూడా రాజ్యసభ సీట్ ఇచ్చారు.
అంటే ఏ పోర్టు ఏ రకంగా ఎవరికి అమ్ముడు పోతారో చెప్పని పరిస్థితి ఉంది. మరి ఈ రాష్ట్రం ఇంత అప్పుల పాలయ్యే బదులు ప్రతి సంవత్సరం రెండున్నర లక్షల కోట్లు రిలయన్స్ వాడు మన సహజ ఆయిల్ మీద ఆయిల్ మీద లాభం తెచ్చుకుంటున్నాడు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్, ఢిల్లీలో మోడీతోటి అతి విడదీయరాని అనుబంధం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు ఢిల్లీలో కూర్చొని ఈ రాష్ట్రానికి రావాల్సిన యాభై శాతం వాటా తెచ్చుకుంటే మనకు ఉచిత కరెంటు వచ్చు, అలాగే మన గ్యాస్ సిలిండర్ వంద రూపాయలకే ఇవ్వచ్చు, రాష్ట్ర ఆర్థిక వనరులు పెంచుకోవచ్చు. దీని మీద మా నేషనల్ కాన్ఫరెన్స్లోను, మన ఒంగోలులో జరిగిన మా రాష్ట్ర మహాసభలోను భవిష్యత్తులో దీని ఒక ప్రజా ఉద్యమంగా తీసుకెళ్తాము. మోడీ రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల పది ఉన్న సిలిండర్కి ఇరవై పెంచితే గగ్గోలు పెట్టారు. మరి పదకొండు వందల యాభై తీసుకెళ్ళి ఇప్పుడు తొమ్మిది వందల యాభైకి అమ్ముతున్నారు. మరి కొన్ని చోట్ల ఐదు వందలకి సిలిండర్లు ఇస్తున్నారు. కాబట్టి వంట గ్యాస్ ఐదు వందలకి ఎందుకు ఇవ్వకూడదు? యాభై ఏడు అరవై మూడు రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ ఇవాళ నూట పది వంద రూపాయలకి వెళ్ళింది. దాన్ని డెబ్బై రూపాయలకి పెట్రోలు, అరవై రూపాయలకి డీజిల్ పోయొచ్చు. కాబట్టి ఇలాంటి విషయాలతో పాటు ఇవాళ ఎరువుల కొరత నిన్న ముఖ్యమంత్రి గారు కలెక్టర్ల సదస్సులో చెప్పారు. నెక్స్ట్ ఇయర్ యూరియా కనుక వాడకం తగ్గిస్తే బస్తాకు ఎనిమిది వందల రూపాయలు ఇస్తాము, అది పెరిగితే క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తున్నాయి, అది పంజాబ్లో ముదిరింది, మనం కూడా ఆ క్రమంలో పోతున్నాము, ఇది ఆరోగ్యపరంగా మంచిదే. ప్రత్యామ్నాయంగా కాంప్లెక్స్ ఎరువులు మీరు ఇంటికి పంపుతా ఉంటున్నారు కదా, దాని మీద ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక పెట్టండి. అలా ప్రజోపయోగమైనటువంటి, రైతుల ప్రయోజనమైనటువంటి, శ్రామికుల ప్రయోజనమైన ఇవి చేయాలి. కానీ వాళ్ళు పది గంటలు వర్కింగ్ డే పెట్టడానికి నీవు జీవో ఇస్తే, మీరు ఎన్నికల ముందు చెప్పిన దానికి టెన్ అవర్స్ వర్కింగ్ డే అంటే ఆధునిక కాలానికి మనం తీసుకెళ్లేటువంటి వీటన్నీ కూడా ప్రజల్లో చర్చిస్తున్నారు. పై పైన చెప్పేటువంటి వాటికి నమ్మరు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగు ఫలితాలు ప్రపంచం విస్తుపోతుంది అని చెప్పిన అనుభవాన్ని ఈ ప్రభుత్వం కూడా తెచ్చుకొని ప్రజల పక్షంగా ప్రజల మీద భారాలు తగ్గించి ఎన్నికల్లో చెప్పినటువంటి దాన్ని సానుకూలంగా చేయాలి. రానున్న రోజులన్నీ కూడా ప్రజల పక్షాన కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. అసలు తెలుగుదేశానికి వైసీపీ, వైసీపీకి బీజేపీ, లేకపోతే పవన్ కళ్యాణ్ వీళ్ళు ప్రత్యామ్నాయం కాదు. ప్రత్యామ్నాయ రాజకీయ, ఆర్థిక, సామాజిక విధానాలు కావాలి. ఆ రకమైన విధానాలను CPI రానున్న రోజుల్లో ముందుకు తీసుకుపోతుంది. వామపక్షాలే కాదు, దేశభక్తులు, అంబేద్కరిస్టులు, ప్రజాస్వామ్యవాదులు వీరందరూ కూడా కలిపి అక్కడ మోడీకి, ఈ కూటమి సర్కార్లకు వ్యతిరేకంగా మేము ఉద్యమించేటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందని తెలియజేస్తుంది.